మీరు పోలే జగన్ సార్ ఏర్పాటు చేద్దామా బామా కమిషన్కి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా ఎందుకు చేయడం లేదో వాళ్ళు చెప్పాలి ఎన్నికల కమిషన్ రాజ్యాంగబద్ధమైన స్వతంత్ర సంస్థ అసలు వాళ్ళ మీదే భారతదేశంలో ప్రజాస్వామ్యం ఆధారపడింది ఇప్పటికే కేంద్రంలో ఎన్నికల కమిషన్ పైన అనేకమైన ఆగరిక ఆరోపణలు అపవాదులు మూటగట్టుకుని ప్రజాస్వామ్య ఎన్నికల ప్రక్రియ ప్రశ్నార్థకంగా మారే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ ప్రవర్తన ప్రజాస్వామ్యం పట్ల ప్రజలకున్న ఇష్టాన్ని ఈరోజు జరుగుతున్న సంఘటనల పట్ల వాళ్ళకున్న భయాన్ని మీరు కాపగా నివారించాల్సింది పోయి ఆ ఇష్టాన్ని పెంచి ఓటింగ్ లో పాల్గొనే విధంగా చేయాల్సింది పోయి మీరు నిశ్శబ్దంగా ఉండమన్నది మీ యొక్క ఆ సీట్కి కూడా ఆఖరికి ఏమాత్రం వెలుగునివ్వదనే విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాం మీరు స్వతంత్రంగా ఎన్నికల కమిషన్ వారు మీరు స్వతంత్రంగా వ్యవహరిస్తే మీకు పొయ్యేది ఏమీ లేదు ఆఖరికి ప్రజాస్వామ్యం కాపాడబడ్డం తప్ప నమస్కారం ఈరోజు తులివెందల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్లు పోలింగ్ జరుగుతూ ఉ అక్కడ పోలింగ్ అనే పేరే తెలుగుదేశం పార్టీ అట్లాగే బీజేపీ పార్టీ ఇద్దరు కూడా అంటే కూటమి ప్రభుత్వం ఈ రోజున పోలింగ్ పేరుతో ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డు మీద దహనం చేస్తూ ఉన్నారు అని చెప్పడానికి ఉన్నారు ఇంత దుర్మార్గమైన ప్రక్రియ అసలుకి ఇన్ని సంవత్సరం రెండు మూడు దశాబ్దాల రాజకీయ కాలంలో చూసిన పరిస్థితి లేదు చివరికి ఎంత అధికార దుర్వినియోగం జరుగుతుంది అక్కడంటే మామూలుగా ఉన్న రూల్స్ కూడా పాటించకుండా పోలింగ్ బూతులు ఎవరికీ చెప్పకుండా మార్చడం ఓటర్లన్నీ ఓటు వేయడానికి రానివ్వకుండా ఆపడం అంతెందుకు ఇంకా గట్టిగా చెప్పాల్సి వస్తే అసలు తెలుగుదేశం పార్టీ ఏం చేయాలనుకుంటుంది ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది ఏం చేయాలనుకుంటుంది చెప్పాల్సిన అవసరం ఉంది అంత విచ్చలవిడిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మూకలన్నీ గ్రామాల మీద పడి విచ్చలవిడిగా దౌర్జన్యం చేస్తూ ఉంటే ఓటర్లు ఓటు వేయకుండా భయపడిస్తా ఉంటే ఇండర్లో నుంచి బయటకు వస్తే ఎంత చూస్తామని చెప్తా ఉంటే చివరికి అక్కడ ఎమ్మెల్సీని కొరితే కూడా దిక్కు లేదని బహిరంగంగా మాట్లాడుతూ ఉంటే సగటు ఆంధ్రప్రదేశ్ ఓటరు కానీ ప్రజాస్వామ్యం వాదులు కానీ ఆశ్చర్యపోవడం కాదు భయపడతా ఉన్నారు భవిష్యత్తు గురించి ఈ చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వం చేతిలో ఆ పార్టీ యొక్క దుర్మార్గాల వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏమవుతుందని భయపడతా ఉన్నారు ఏజెంట్లను లాగేస్తా ఉన్నారు ఏజెంట్ ఓటు కూడా వేసుకుంటా ఉన్నారు నల్లగొంది పల్లి నల్లబెడ్డ పల్లెలు అయితే మనుషులు బయటికి రావడానికి మారణాయుధాలు ధరించి మరి ఆఖరికి విచ్చలవిడిగా ప్రవర్తిస్తా ఉంటే ఎవరికి చెప్పుకోవాలి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ చెప్పుకుంటే మాట్లాడేవాళ్ళు లేరు ఎలక్షన్ కమిషన్ ఆఖరి దాని కళ్ళు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి బహుశా ఎంత కనిపిస్తాయో నాకు తెలియదు కానీ దానికి చెవులు పనిచేయవు నోరు పనిచేయదు ఆపి ఇవ్వడానికి చెయ్యి కూడా పనిచేస్తుందో లేదో అర్థం కాని పరిస్థితి పక్క కాన్సెన్స్ నుంచి వేరే ప్రాంతాల నుంచి కామలాపురం జమ్మల మరియు ప్రాంతాల నుంచి విచ్చలవిడిగా వందలాది వేలాది మంది పరాయి మనుషులు పులివెందల ఒంటిమిట్ట ప్రాంతాలు ముఖ్యంగా ప్రత్యేకించి పులివెందల జెడ్పీటీసీ ప్రాంతంలో ఉన్నారంటే వాళ్ళు ధైర్యంగా చెప్తారు అసలు ఎంత ఎంత బాధంగా చెప్తా అంటే ఆరు గంటల నుంచి మేము వేసేశారు ఎనిమిది గంటలకు అరవై శాతం అయిపోయింది అసలు నేను పోలీసు వాళ్ళని ఏం చెప్పాలో అర్థం కావడం లేదు అసలు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయిన ఈ కార్యక్రమంలో ఏదైతే దౌర్జన్యాలు దౌర్జన్యాలు దుర్మార్గాలు ప్రజాస్వామ్య హానం జరుగుతా ఉంటే దాన్ని రక్షించాల్సిన దాన్ని కాపాడాల్సిన శాంతి భద్రత చూసే పోలీస్ శాఖ ఏం చేస్తా ఉందో అందరికీ అర్థమవుతోంది అర్థం కాకపోవడం కాదు ఇక్కడ అంత అసలుకి నిజంగా మీ యొక్క అక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తా ఉన్నారో పచ్చలం వేసుకోకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే పెద్ద ఎత్తున పనిచేస్తా ఉన్నారో అసలు బూతుల్లో కూడా వీళ్ళపై బెదిరించే పరిస్థితి ఓటర్లను బెదిరించే పరిస్థితి మీరు వస్తే ఏమైనా జరిగితే మేమేమి చేయలేమని చెప్పే పరిస్థితి నాకెందుకో చాలా బాధగా ఉంది పోలీసు వారు మీ ఆఖరికి ఎవరైతే ఎవరైతే ఈ రోజు దుర్మార్గమైన ప్రక్రియ వాళ్ళైనారో వాళ్ళకి ఆ తంతును మొత్తం చేష్టలుడిగి చూస్తున్న మిగతా వాళ్ళకి అడగాలనుకున్న ఒకటే మాట మీ యొక్క పని మీద పని విధానం మీద మీకే మీకు జుగుప్స కలడం లేదా అడుగుతా ఉన్నా నేను మీకే మీ మీద మీకు అసహ్యం కలగడం లేదా అడుగుతా ఉన్నా నేను దేనికి కనీసం సగటు ఓటర్ హక్కును కాపాడలేరు కాళ్ళు పట్టుకున్నారు పోలీసు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే కూడా ఓటేయించలేని వార్తలు వస్తా ఉన్నాయి ఏం సాధిస్తారు మీరు ప్రశ్నించి ఒకటే మాట చెప్తా ఉన్నాం మీకు మీరు నేర్పించిన విద్య అందరూ నేర్చుకుంటే కష్టంగా ఉంటుంది మేము నేర్చుకోవాలి అనుకోవడం లేదు కానీ మీరు బలవంతంగా నేర్పిస్తారేమో అని భయపడతా ఉన్నాం చెట్టు సంవత్సర కాలం కూడా లేని పదవీ కాలం సభ్యుని మరణంతో వచ్చిన ఎన్నిక అణిగిపోయిన రాయలసీమ ఫ్యాక్షన్ ని కడప ఫ్యాక్షన్ ఆ ప్రాంతాల దాన్ని మొత్తం ఫ్యాక్షన్ లేక లాగే ప్రయత్నం చేస్తా ఉన్నారు మీ సంకుచితమైన రాజకీయ ప్రయోజనం కోసం నేను మీ మెచ్యూరిటీ లేని పాలిటిక్స్ ఇవన్నీ గతాన్ని చూపించడం కాదు వర్తమానంలో ఏం జరుగుతుంది భవిష్యత్తుకి ఏం చెప్పాలని సంగతి నేర్చుకోండి అని చెప్పి కోరుతా ఉన్నా భవిష్యత్తులో మీరు ఏం నేర్పించాలని నేర్పిస్తా ఉంటుంది కనిపిస్తా ఉన్నారు వచ్చే తరానికి మీరు మంచి చదువు నేర్పిస్తా ఉన్నారు ఎలక్షన్లు అంటే గుంపులు గుంపులుగా మనుషులు పెట్టాలి బూత్కి వంద మీటర్లో వంద మంది ఊరి బయట వంద మంది ఊర్లో వంద మందిని పెట్టి దాదాపు మూడు వందల మంది ప్రతి గ్రామంలో పెట్టి ప్రాంతులు చేసి నడిపించాలి అవినాష్ రెడ్డి ఎంపీ ఎంపీ వాళ్ళని కూడా లాక్కెళ్ళాలి నూరు నూట యాభై మంది కార్యకర్తలని అసలు బైండ్ అవరో కేసో పాడో ఏమీ తెలియకుండా మీ స్టేషన్ లో పెట్టుకోవాలి చివరికి కోర్టు తీర్పిచ్చినా సరే సూచించినా సరే పోలకుండా కారణం చెప్పకుండా మీరు మీ పరిస్థితి చట్టం అపహాస్యం అవుతా ఉంది ప్రజాస్వామ్యం అవుతా ఉంది ఇక్కడ ఒక్క జెపిటీసీ రెండు జెపిటీసీలు పెరిగేదో బలవంతంగా మీ అధికారాన్ని డబ్బుని దుర్మార్గాన్ని దౌర్జన్యాన్ని ఉపయోగించుకొని లాక్కుంటే నాకు ఇప్పటికీ నమ్మకం ఉంది ఓటర్లు పోలింగ్ బూతుకు పోతే ఓట్లు ఖచ్చితంగా వైఎస్ఆర్ సిపికి జగన్ రెడ్డి పార్టీకి ఓటు వేస్తారు అధికార యంత్రాంగం యావత్తు ఈ రోజున మీ మీద ఏ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇన్ఫ్లయన్స్ వాస్తవానికి మీరు ఎన్నికల సంఘం పరిధిలో పనిచేస్తా ఉంటారు ఎన్నికల సంఘం ఏ విధంగానూ ఆఖరికి అక్కడ రెస్పాన్స్ ఇస్తా లేదు మాట్లాడతా లేదు చూస్తా లేదు పేపర్ తీసుకుని పక్కన పెట్టుకోవడం తప్ప దీనికి మనస ప్రత్యేకమైన సాక్ష్యాలు అవసరమా ఏ వీధికి పోయినా ఏ పల్లెకి పోయినా ఎక్కడికి పోయినా సరే మీకు కోకొలలుగా సాక్ష్యాలు దొరుకుతాయి వీడియోల రూపంలో ఆడియోల రూపంలో రకరకాల పద్ధతులు జరిగే దొరుకుతాయనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం నిజంగా సిగ్గుపడతా ఉన్నాం చింతిస్తా ఉన్నాం బాధపడతా ఉన్నాం భయపడతా ఉన్నాం ప్రజాస్వామ్యం అన్నది లేకపోతే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ సగటు మానవుడు బ్రతకడానికి కూడా అవకాశం ఉండదు దొంగ ఓట్లు కాని ఇక్కడ అసలే ఓట్లే వేయనీకున్నది చేసే ప్రయత్నం మోడీ మన చెప్పారు మాకు బాగా గుర్తుంది మీ పద్ధతి ఆ విధంగా ఉంటుంది కూటమి నేతలారా పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు ఎక్కువగా లెక్కించబడ్డాయని నలభై ఆరు లక్షల ఓట్లు ఎక్స్ట్రా లెక్కించబడ్డాయి లేదంటే పోల్ చేయబడ్డాయని ఆరు నుంచి పై సమయంలో దేశం యావత్తు కోడై కూస్తా ఉంది మీ యొక్క ప్రభుత్వం ఎన్నికే మీ ఎన్నికే ఆఖరికి అనుమానాస్పదంగా ఈ రోజున ప్రజల ముందు దోషులు నిలబడే పరిస్థితి మీకు ప్రజాస్వామ్యం అంటే ఏమాత్రం లెక్కలేదు ఇష్టం లేదు మీరు నియంత్రణగా ఉండాలనుకుంటా ఉన్నారు ప్రజలు ప్రజలు నియంతృత్వాన్ని సహించరు ఈ రోజు మీరు భయపరించచ్చుగాక వచ్చే కాలంలో ప్రజాక్షేత్రంలో మీరు నిలబడతారు వచ్చే కాలం జగన్మోహన్ రెడ్డి గారిదే ఈ రాష్ట్ర ప్రజలు ఇలాంటి దుర్మార్గమైన విధానాన్ని ఎదుర్కోవడానికే సిద్ధపడతారు తప్ప మీకు లొంగిపురం సంగతి గుర్తు చేస్తా ఉన్నాం మీరు భయపడిస్తా ఉన్నారు బెదిరిస్తా ఉన్నారు ఇప్పటికి కూడా ఆఖరికి పోలింగ్ ముగిసిన తర్వాత కూడా వేరే ప్రాంతం వాళ్ళు ఎలక్షన్ జరిగే ప్రాంతాల్లో ఉన్నారంటే దాని యొక్క ఫెయిల్యూర్ అన్నది ఆ వైఫల్యం ఎవరు కూడా చెప్పాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ పైన ఉంది అట్లాగే ఆ జిల్లా కలెక్టర్ పైన ఉంది జిల్లా ఎన్నికల అధికారిగా శాంతి భద్రతలు చూసుకునే ఆ డిజిపి గారు లేక డిఐజి గారు డిఐజి గారు బహుశారు ప్రవీణ్ గారు అనుకుంటా నిజంగా వీళ్ళందరినీ మెచ్చుకోవాలి అసలు ఇంత ఏకపక్షంగా ఇంత గొప్పగా ఒక పార్టీకి సేవ చేయడం దానికి వాళ్ళు నిర్ణయాన్ని చూసి వాళ్ళు మెచ్చుకోవాలి అందరినీ కూడా నాకైతే మిమ్మల్ని చూస్తే బాధగా ఉందని తెలియజేస్తా ఉన్నాను ఈ సంఘటన యావత్తు ఖండిస్తా ఉన్నాం తిరిగి ప్రజాస్వామ్య పద్ధతిలో ఆ ప్రాంతాల్లో ఆ జెడ్పీటీసి ఎన్నికలను నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎంట రీ ఎంటైర్ ఎంటే ఎంటైర్ నా అభిప్రాయం అది ఎంటైర్ జెపిటీసీ స్థానం మొత్తం రీపోలింగ్ జరగాలి వేరే వాళ్ళు ఎవరు ఉండడానికి వీల్లేదు ఓటర్లు ఉండాలి ఏముంది వెనకటికి ఎవరో ఒకరిని కొట్టి బయట పేర్చారంట నన్ను కొట్టారు నన్ను కొట్టారని కనుక కొట్టినోడే బయట పేరుస్తా ఉంటే చేయగలిగితే ఉంది అందరూ కనిపిస్తా ఉంది కదా ఇప్పుడు ఆరోపణ ఏముంది పోలింగ్ బూత్లు చెప్పకుండా మార్చింది ఆరోపణ చేయాల్సింది వైసీపీ కదా ఎలక్షన్ కమిషన్ పట్టించుకుంటా లేదు కోర్టు ఏమో ఎన్నికల ప్రాసెస్ లో ఉంది కాబట్టి దాన్ని ఏం చేయలేము మధ్యలో అని వారు మాట్లాడుతూ ఉన్నారు అట్లాగే వివిధ ఆ ఎమ్మెల్సీ గారి మీద అంతకు రెండు సంఘటనలు ఊరి బయట ఆపి కొట్టారు కదా ఊర్లో కొట్టారు కదా ఒక్క మీద కూడా కేసు లేదు కదా దెబ్బలు తిన్న వాళ్ళపైనే కేసులు ఉన్నాయి కదా ఎస్సీ ఎస్టీ అటాచ్డ్ యాక్ట్ కూడా పెట్టి ఉన్నారు కదా ఇంకేం కావాలి చివరికి వైసీపీ ఏజెంట్ ఓటు కూడా బెదిరించి వాళ్ళే వేసుకున్నారని వార్త వస్తా ఉంది కదా ఏం చెప్పాలి ఆరోపణలు చేయడానికి చేయడాల్సిద్ధతో బ్యాచ్ పెట్టుకో ఉన్నారేమో ఎందుకంటే గా తామే ఎన్నికల్లో అన్యాయాన్ని పాల్పడుతూ దాన్ని ఎవరు అలవకుండా వాళ్లే ముందు చర్చే పరిస్థితి ఎందుకేద్దాం ప్రభుత్వం వాళ్ళదే కదా ప్రభుత్వం వాళ్ళదే కదా అలా పనిచేసిన చాలా మంది వాళ్ళ యొక్క హితులో ఇస్తులో ఉన్నారు కదా కనుక దాన్ని క్లారిఫై చేసుకోవచ్చు కదా అంతెందుకు ఎన్నికలు రద్దు చేయమని రికమెండేషన్ ఇవ్వమని చెప్పండి ఎన్నికలు రద్దు చేయండి మరి ప్రజాస్వామ్యబద్ధంగా మూడవ ఒక న్యాయ నిర్ణయతల పక్షంలో ఎన్నికలు జరిపిద్దాం ఒక థర్డ్ పార్టీ పర్యవేక్షణలు నడిపిద్దాం లేకపోతే న్యాయాధిపతుల పర్యవేక్షణ నడిపిద్దాం అంటే ప్రజాస్వామ్య వద్ద పర్యవేక్షణ నడిపిద్దాం ఎలక్షన్లు తెలుసుకుందాం ఎందుకు మాట్లాడతారు ఇప్పటికే విజువల్ సహా అన్ని మనకి అంత ముందు ఉన్నాయి కనుక ఆరోపణలు చేయడానికి ఏముంది మిత్రమా ఆరోపణలు చేయడానికి బ్యాచ్ పెట్టుకుని ఆరోపణలు చేస్తా ఉంటారు వాళ్ళ పని ఆరోపణ చేయడమే